హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ పీఎస్ పరిధిలో ఘరానా మోసం వెలుగు చూసింది. చిట్టీల పేరుతో పుల్లయ్య అనే వ్యక్తి సుమారు వంద కోట్లు వసూలు చేసి పరారయ్యాడు. పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. పుల్లయ్యను అరెస్ట్ చేసి బీకేగూడలోని ఇంటికి పోలీసులు తీసుకొచ్చారు. ఈ క్రమంలోనే అతడి ఇంటికి బాధితులు భారీగా చేరుకున్నారు. తమకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. విచారణ అనంతరం పుల్లయ్యను సీసీఎస్కు పోలీసులు తీసుకెళ్లారు. పుల్లయ్యను పోలీస్ వాహనంలో తీసుకెళ్తుండగా బాధితులు వెంబడించారు.
పోలీసులు మొత్తుకున్నాం, దండాలు పెట్టేవాళ్ళు అయినా అసలు మా మాట వినలేదు సార్. అది ఎవరు తీసుకుంటారు ఈ బాధ్యత చెప్పండి సార్. పోలీసు వాళ్ళు ఏంటి వాడు మాకు ఇప్పించాలి, వాడు మాకు కనిపిస్తే చాలు, మాట్లాడించాలి కదా. మూడు గంటలు నించున్నాం ఇదే లైన్లో నించొని వచ్చి మీరు కూడా చూస్తున్నారు కదా, టీవీ వాళ్ళు కూడా. ఇంతమంది బాధ అర్థం చేసుకోకపోతే పోలీసు వాళ్ళు ఎందుకు అసలు చెప్పండి డ్యూటీలు? మాకు న్యాయం చెప్పండి ఆ మాట ఒకటి. మేము ఇక్కడ ఆయన డబ్బులు అయితే ఇక్కడ వస్తాం, ఆయన ఇంటి ముందే కదా, పోలీసు అక్కడ వెళ్ళి వస్తాం అంతే.
మీరు ఎంత కట్టారమ్మా?
అది మేము మాకు పదిహేను లక్షల దాకా వస్తాయి సార్ కట్ని, మాకు కట్ని.
ఆ సిద్ధు పేరు చెప్పు.
మే
ఆ సిద్ధు వేయమన్నాడు, వేసాను.
మాకు వేరే పెయింటర్ సిద్ధు అని ఆయన వేసాడంటే ఆయన పరిచయం చేశాడు ఈయన మాకు.
సిద్ధు సిద్ధు ద్వారాగానే వేసాం.
అది సిద్ధు ద్వారా వేసాం సార్. మేము చేసాం, ఎన్నిసార్లు రాసిచ్చాం సార్.
పోలీసులకు ఫిర్యాదు చేశారా మీరు?
నా పోలీసులు ఏం పట్టిస్తారు చేసాం సార్, రాసి కూడా ఇచ్చాం మా పేర్లు అన్నీ.
ఇక్కడ కాదమ్మా, అక్కడ సీసీఎస్ ఇచ్చారా?
ఇప్పుడు మా పెయింటర్ పరిచయం చేశాడు సార్ మాకు, ఆయన ద్వారా వేసాం సార్ మేము.
మాకు ఈయన ఎవరో తెలియదండి. సిద్ధు అన్న ఆయన పెయింటర్ ఇప్పించాడు మాకు. సిద్ధు కూడా మొత్తం చిట్టిని కట్టేసా.
నా పిల్లల్ని మైనార్టీ హాస్టల్లో చదివించు.
సిద్ధు అన్న.